శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శివాయ గురువే నమః. శ్రీ శోభకృత్నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతు, పాల్గొన మాసం, శుక్లపక్షం, శనివారం, పదహారు మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు, సప్తమి రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు, రోహిణి సాయంత్రం నాలుగు గంటల ఐదు నిమిషాల వరకు, వర్జం ఉదయం ఎనిమిది గంటల ఆరు నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాల వరకు, రాత్రి తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల పద్నాలుగు నిమిషాల నుండి ఏడు గంటల మూడు నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పదిన్నర గంటల వరకు, శుభ సమయం ఉదయం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఎనిమిది గంటల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. నవగ్రహ స్తోత్రాన్ని చదవండి. నవగ్రహ ఒత్తులతో రవిగ్రహం దగ్గర దీపారాధన చేయండి. నలుపు ఒత్తులు నువ్వుల నూనెతో శనీశ్వరుడి దగ్గర దీపారాధన చేయండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో సిద్ధగంధంతో అర్చన జరిపించి ఆ బొట్టుని ధరించండి. మేషరాశి. ఆర్థిక పరిస్థితి నిరాశపరుస్తుంది. రుణాలు కొంతవరకు చేస్తారు. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. శుభకార్యాల ప్రస్తావన సానుకూల పడుతుంది. వృషభ రాశి. నూతన మిత్రులు పరిచయమై కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఈమెయిల్స్ ద్వారా లేక ఫోన్ సంభాషణల ద్వారా మీకు ఉపకరించే సమాచారం అందుకుంటారు. అకౌంట్స్ విషయంలో నిర్లక్ష్యం తగదు. మిథున రాశి. బంధువుల నుండి ఎదురైన ఒత్తిడులు తొలగుతాయి. పనులు నెమ్మదిగా సాగుతాయి. అనుకోని సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. ఎవరి మాటలు లెక్క చేయకుండా ధర్మబద్ధంగా మీ బాధ్యతలను నిర్వహిస్తారు. కర్కాటక రాశి. అనుకోని ఆహ్వానాలు అందుకుంటారు. విదేశీయానాలు చేయాలనే ఆలోచనలు బలపడతాయి. ఆస్తి తాలూకు వివాదాలు సాధ్యమైనంత వరకు తొందరగా పరిష్కరించుకోవాలనే నిర్ణయం తీసుకుంటారు.
సింహరాశి. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. కొత్త పనులకు శ్రీకారం చుడతారు. ఒక నూతన పథకమునకు మీరు వేసుకున్న ప్రణాళిక అనుకూల దిశలో పయనిస్తుంది. కన్యారాశి. మిత్రుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. ఉద్యోగానికి చేసే దరఖాస్తులు లాభిస్తాయి. ఎవరి జోలికి పోకుండా మీ పని మీరు చేసుకుంటూ పోవడం అనేది ఉత్తమం. తులారాశి. సంఘంలో గౌరవం పెరుగుతుంది. కీలక విషయాలలో వాయిదా వేయకుండా వెనువెంటనే నిర్ణయాలు తీసుకుంటే లాభపడగలుగుతారు. పెద్ద పెద్ద వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. వృశ్చిక రాశి. రుణ ప్రయత్నాలు కలిసి వస్తాయి. వ్యాపారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. నిర్మాణ సంబంధమైన పనులలో అనుకున్న సమయానికి పనులు పూర్తి చేయగలుగుతారు. ధనస్సు రాశి. భాగస్వామ్య వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. అరుదైన ఆహ్వానాలు అందుతాయి. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. పాత మిత్రుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. మకర రాశి. కుటుంబ సభ్యులతో ఏర్పడిన మాట పట్టింపులు తొలగుతాయి. ఉద్యోగంలో స్వల్ప మార్పులు ఉంటాయి. వివాదాలకు దూరంగా ఉండండి. సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. కుంభరాశి. చేపట్టిన పనులు నిదానంగా పూర్తి చేస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు నిదానంగా పూర్తి చేస్తారు. చేపట్టిన నూతన బాధ్యతలు సక్రమంగా నిర్వహిస్తారు. విదేశీయాన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మీనరాశి. దీర్ఘకాలిక ప్రయోజనాలని దృష్టిలో ఉంచుకొని నూతన అంశాలను పరిగణనలోకి తీసుకుంటారు. అయితే మీ ఆలోచనలలో స్పష్టత లోపిస్తుంది. బాధ్యతల వైపు దృష్టిని మళ్లిస్తారు.